హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ love you mummy. నేను ఈరోజు ఒక పిచ్చి పప్పలు చేస్తున్నానండి. ఆ పిచ్చి పప్పలకి పేరేంటో మీరే పెట్టండి. పేరు పెట్టడం రాక నేను పిచ్చి పప్పలు అని పెట్టానండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే ఆ పిచ్చి పప్పలు నేను ఏం చేశానో, ఎలా చేశానో మీకు అర్థమవుతుంది. నేనైతే ముందుగా పల్లీలను అయితే తీసుకున్నానండి. పల్లీలను తీసుకుని ఒక గ్లాస్ పల్లీలు నీళ్ళలో పోసి నానబెట్టానండి. నానబెట్టి పొట్టు తీసుకొని ఇలా బద్దలుగా అయితే చేసుకున్నాను. చేసుకున్న ఈ పప్పుని కుక్కర్లో వేసేసి ఒక కొద్దిగా అన్ని నీళ్ళు వేసి మూత పెట్టి కుక్కర్ 3 విజిల్లు వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టానండి. పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు పొయ్యి మీద ఉంచుకొని తర్వాత దించి పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపల మాకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూపెడదాం. బెల్లం, మైదాపిండి, నెయ్యి, పల్లీలు, యాలక్కాయలు, పంచదార, ఆయిల్ అండి. ఈ నేను చేసే ఈ పిచ్చి పప్పలకి ఈ సరుకులు అయితే వాడదాం అనుకుంటున్నాను మీకు చూపించినవి. అందుకని ముందుగా మైదాపిండి అయితే తీసుకొని జల్లెడలో వేసి జల్లించుకుంటున్నానండి. ఒక గాజు బౌల్ తీసుకొని అందులోకి జల్లించుకుంటున్నాను, పురుగులు ఏమైనా ఉంటే తీసేద్దామని. ఇంకా ఈ మైదాపిండిలోకి ఒక గిన్నె ఆయిల్ అయితే వేడి చేసుకొని పోసుకున్నానండి. పోసుకొని బాగా కలుపుకున్నాను. కొద్దిగంత సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని కొంచెం నీళ్లు కలిపి మనం పూరీకైతే ఎలా చేసుకుంటామో ముద్ద, పూరీ ముద్దలాగా చేసుకున్నానండి. పూరీకి చపాతీకి మనం ఎలా కలుపుకుంటాం అలాగే కలుపుకున్నానండి. కాకపోతే వీటిని ఈ మైదాపిండి ముద్దను ఏం చేశానంటే మనం బొబ్బట్లకి వాడతాం కదా, అలాగా నూనె పోసి నూనెలో అయితే నానబెట్టానండి, కొంచెం మెత్తగా ఉంటుందని. ఇంక తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి, అదైతే ఈ రకంగా ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు దాంట్లో మనం ఏం చేయాలంటే బెల్లాన్ని వేయాలి. కాకపోతే డైరెక్ట్గా వేస్తే ఇసుక, గడ్డి పోచలు అలాంటివి ఉంటాయి కదా, అందుకని చెప్పి దాన్ని పొయ్యి మీద కరగబెట్టి ఇలా వడపోస్తున్నానండి. ఆ పల్లీ పప్పులోకి వడపోసేస్తున్నాను. తర్వాత ఈ రెండు కలిపేసి పొయ్యి మీద పెట్టానండి. పెట్టి యాలక్కాయ పొడి అయితే వేసేసాను. అందుట్లో వేసి బాగా దగ్గరికి ఉడికేలాగా మనం పూర్ణాలకి ఎలా పిండి ఉడకబెట్టుకుంటామో, బొబ్బట్లకి ఎలా ఉడకబెట్టుకుంటామో అలాగైతే ఉడకబెడుతున్నానండి. అయితే నేను ఒక చిన్న పొరపాటు చేశానండి. ఏంటంటే కొద్దిగా అంత వాటర్ వేసాను. వాటర్ వేయటం వల్ల ఇది కొంచెం పలచన అయిందనమాట. ఇది ఎన్ని రోజులకు గట్టిపడిద్దో అప్పుడే మీకు ఈ పిచ్చి పప్పులు చేసి చూపెడతాను నేను. నేనైతే అది ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇదిగో పిండి కలుపుకున్నాం కదా, ఈ పిండిని అయితే ఉండలుగా చేసుకుందామండి.
ఉండలుగా చేసేసుకొని చూపించిన విధంగా ఉండలు చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ మనం పల్లీపప్పు పలసనయిందని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెడితే తర్వాత ఇలా గట్టిపడిందండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అప్పుడు దాన్ని తీసుకొని ఉండలుగా చేసుకొని ఈ పూరీ పిండిలో పెట్టేసి బొబ్బట్టు మనం ఎలా చేస్తాం సేమ్ అదే విధంగా నేను రాయి మీద పెట్టి చేత్తో నొక్కుదామని చెప్పేసి ఇలా చేస్తున్నానండి. చూడండి, దీనికి కొంచెం నెయ్యి అద్దేసి ఇలా మొత్తం బొబ్బట్లాగానే సేమ్ బొబ్బట్టే అనుకోండి. ఇదేంటంటే పల్లీ బొబ్బట్టు. పల్లీ బొబ్బట్టు అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇలా చేసేసాను. ఇంకా సేమ్ మళ్ళీ అదే విధంగా ఇంకొక 3 చేసుకున్నానండి. బొబ్బట్లు అయితే 3 చేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను 3 చేసుకుని. ఇంక వీటితోటే ఈ బొబ్బట్లాగే చేసి పిచ్చి పప్పులు రెడీ చేస్తున్నానండి. ఆ పిచ్చి పప్పులకి మీరే పేరు పెట్టాలి. చూడండి, వాటిని ఏమంటారో నాకైతే తెలీదు. నేనైతే ఇలా ట్రై చేశాను, కానీ అది బాగానే ఉంది. తినడానికి మాత్రం అన్నీ సూపర్గానే ఉన్నాయి. చూడండి, ఇలాగా పూరీలా చేసుకున్న తర్వాత సైడ్లు కట్ చేసేసి నాలుగు పక్కల నాలుగు పలకలుగా ముక్కలు కట్ చేసేసుకుంటున్నానండి. ఈ 4 పలకలుగా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కొక్క ముక్కగా తీసి నేను ఎలా మడత పెడుతున్నానో చూడండి. అటు కొనలు రెండు కలిపి ఇటు వెనక్కి మడిసి ఇట్లా చూడండి. చూపించిన విధంగా మీరు ట్రై చేయండి ఒకవేళ చేసుకోవాలంటే పిచ్చి పప్పలు. ఈ పిచ్చి పప్పలకి పేరేంటో మీరే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నాకైతే తెలీదు. నేనైతే ఇలా ట్రై చేశాను. ఎవరో ఒక తమ్ముడు కొత్తగా ట్రై చేయొచ్చుగా అన్నాడండి కామెంట్లో. నేను కొత్తగా ఏం చేయనండి, ఏదో పల్లెటూరు మొద్దులు మేము, మాకేం వస్తాయి అని చెప్పేసి ఇలా ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇలా ట్రై చేశానండి. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగున్నాయి. చూడండి, మొత్తం ఇలా వచ్చినాయి, ఈ ఆకారంలో వచ్చినాయి ఇవి. ఈ 3 బొబ్బట్లు కనుమాయి ఇలా చేసుకున్నానండి. తర్వాత ఇవన్నీ డీప్ ఫ్రై చేసేసుకున్నానండి. ఆయిల్లో వేసేసి బాగా ఎర్రగా వచ్చేంతవరకు వేయించుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా కరకరలాడుతూ మధ్య మధ్యలో స్వీటు, అందుట్లో పల్లి అంటే హెల్దీ ఫుడ్డే కదా, చాలా టేస్టీగా ఉందండి. చాలా చాలా బాగుంది. ఇంకా మరి బొబ్బట్లు చేసుకున్నాను కదండి, అందుకని పెనం మీద నెయ్యి వేసి ఆ 3 బొబ్బట్లను కూడా ఇలాగ కాల్చేసానండి. ఇలా కాల్చేసి అవి కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. 3 బొబ్బట్లు ఇంకా పిచ్చి పప్పలు ఇవి కంప్లీట్ అయిపోయినాయి కదండి. ఇవి కంప్లీట్ అయితే చేశాను, కానీ ఇంకా కొంచెం పల్లీపప్పు బెల్లం ఉడకబెట్టిన ముద్ద ఇంకా కొంచెం మిగిలిందండి. దాన్ని ఏం చేస్తానో చూడండి, వీడియో వరకు చివరి వరకు చూడండి, వీడియో చివరి వరకు చూడండి, చూస్తే మీకే అర్థమవుద్ది.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇదిగోండి, మిగిలిన పప్పుతోటి అయితే ఇలాగ ఉండలు అయితే చేసేసాను. చేసేసి ఇంట్లో దోసపిండి ఉందండి, ఆ దోసపిండిలో వేసేసి పూర్ణాలలాగా వేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. పూర్ణాల కంటే ఎక్కువగా రుచిగా ఉన్నాయి. ఎందుకంటే పచ్చెనగపప్పు కంటే పల్లీపప్పు టేస్ట్ బాగుంటుంది కదా, మనం ఉత్తిగానే అయినా తినేస్తాం కదా. అదే పచ్చెనగపప్పు తినలేం కదండి ఉత్తిపప్పు అయితే. ఇంకా అలా పూర్ణాల్లాగా వేసేసుకొని ఇవి కూడా తీసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. 3 రకాలైతే చేసుకున్నాను. చూడండి, పాకుండలాగా భలే ఉన్నాయి. ఇవి కూడా చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. మా వీడియో లైక్ చేయండి.